అప్పుడొకళ్ళు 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 అలా వస్తూ ఉన్నారు కస్టమర్స్. కానీ ఐటమ్ మాత్రం అన్నీ వచ్చేసినాయి. మా హోటల్ లొకేషన్కి వచ్చేస్తే
ఈ రకంగా కష్టపడి వస్తే హోటల్ దగ్గర ఎడిటింగ్ చేయడానికి టైం ఎక్కడ ఉంటుంది? ఒకవైపు హోటల్ అని చూసుకోవాలా, ఇంకోవైపు యూట్యూబ్ ఛానల్ అని చూసుకోవాలా, ఇంకోవైపు స్టడీస్ అని చూసుకోవాలా.
తెల్ల పిండేమో గ్రైండర్లో వేసాను, ఎర్ర చట్నీ రొక్కల్లో రుబ్బాను. అంకులు 2 ప్లేట్లు పునుకులు.
గుడ్ ఈవినింగ్ గైస్. ఈరోజు డేట్ మార్చ్ 8. ఈరోజు మహాశివరాత్రి. మన సబ్స్క్రైబర్స్, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ మహాశివరాత్రి. అందరూ మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారనుకుంటున్నాను. ఇప్పుడు టైం 3:40 అయింది. ఇప్పుడు హోటల్ దగ్గరికి వెళ్ళాలి. చింటూ అను సాయన్న ఇద్దరు కోటప్పకొండ వెళ్ళారు. కోటప్పకొండలో తిరునాళ్ళ మామూలుగా చేయరు అసలుకి. ఇంకా తిరునాళ్ళు చూడటానికి కోటప్పకొండ వెళ్ళారు. ఈరోజు ఈవినింగ్ మొత్తం హోటల్ దగ్గర నేనే ఉండాలి, నేనే ఉండి మొత్తం చూసుకోవాలి. ఇప్పుడు టైం 3:40 అయింది. హోటల్ దగ్గరికి వెళ్ళి మొత్తం సర్దుకోవడం మొదలు పెడితే ఇక 4 నుంచి నైట్ 10:30 వరకు మొత్తం లాంగ్. ఇంటికి వచ్చేటప్పటికి 11 అయింది. 3:40కి వెళ్ళినవాడిని ఇంటికి 11కి వస్తాను. ఇంకా దాదాపు 7-8 గంటలు మామూలుగా ఉండదు, ఇక పులుసు గారిపోద్ది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఇంకా తప్పదు, ఏం చేస్తాం. ఇట్లా హోటల్ బిజినెస్ అంటే ఈ మాత్రం వర్క్ ఉంటుంది. దీనివల్లే వీడియోస్ అన్నీ లేట్ అవుతున్నాయి. 3 రోజులు జరిగిన ఫెస్ట్ 3 వారాలు 3 ఆదివారాలు పెట్టాల్సి వస్తుంది వీడియో. ఇట్లాంటి హోటల్ బిజినెస్లు ఉన్నప్పుడు ఇట్లా టైం ఉండదు, చాలా తక్కువ టైం ఉంటుంది. ఉన్న టైంలోనే ఎడిటింగ్, చదువు మొత్తం చూసుకోవాలి కాబట్టి వీడియోస్ అన్నీ లేట్ అవుతున్నాయి. కొద్దిగా అర్థం చేసుకోండి దయచేసి. నాన్న ఇప్పటికే 2 సార్లు ఫోన్ చేశాడు, రారా బాబు ఫాస్ట్గా రారా ఫాస్ట్గా రారా అని. సో వెళ్ళి ఇంకా అక్కడ మొత్తం సర్దుకొని బేరం మొత్తం చూసుకోవాలి నేనే. లాస్ట్ ఒక 1 మంత్ నుంచి బేరాలు పర్లా బాగుంటుంది. స్టూడెంట్స్ అందరూ వచ్చారు, ఎగ్జామ్స్ జరిగే టైం కాబట్టి అంతా బాగానే ఉంటుంది. ఈ శివరాత్రికి, సెకండ్ సాటర్డేకి, సండేకి వరుసగా 3 రోజులు సెలవులు వచ్చినాయి కాబట్టి కొంతమంది ఇంటికి వెళ్ళిపోయారు. ఇవాళ మార్నింగ్ ఆ ఎఫెక్ట్ కనిపించింది కొద్దిగా బేరంలో. సో ఇప్పుడు ఈవినింగ్ కూడా కొద్దిగా తక్కువే ఉంటుంది కాబట్టి నేను ఒక్కడినే హ్యాండిల్ చేయగలను అనుకుంటున్నాను. చూద్దాం.
మిరపకాయలు, ఉల్లిపాయలు, పిండి బకెట్లు, ఉప్పు, కారం, తాలింపు మొత్తం తీసుకొని ఇంటి దగ్గర నుంచి హోటల్ దగ్గరికి బయలుదేరాము. ఇప్పుడే హోటల్ దగ్గరకు వచ్చాము. మన టిఫిన్ బండి మొత్తాన్ని క్లీన్ చేసుకొని మొత్తం సర్దుకొని సెటప్ చేసుకోవాలి. నేను ఒకవైపు మొత్తం క్లీన్ చేసుకొని సర్దుకోవడంలో బిజీగా ఉన్నాను. మన వంట మాస్టర్ చక్రి అన్న వండడంలో ఫుల్ బిజీగా ఉన్నాడు.
మా ఊరు మండిపూడి. మా ఊరు నుంచి మేము guntur షిఫ్ట్ అయ్యి దాదాపు 1 ఇయర్ అవుతుంది. అంటే మనం హోటల్ పెట్టి దగ్గర దగ్గరగా 1 ఇయర్ అవుతుంది. ఈ 1 ఇయర్లో ఒక్క డీటెయిల్డ్ వీడియో కూడా చేయలేదు మన హోటల్కి సంబంధించి. వీడియో చేద్దాం అనుకుంటాను, కానీ ఏదో ఒక పనిలో పడి వీడియో తీయడం అసలు కుదరదు. ఒక డీటెయిల్డ్ వీడియో పక్కాగా చేస్తాను, మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అసలు మనం హోటల్ ఎప్పుడు స్టార్ట్ చేసాము, ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాము, అసలు మాకు ప్రతి నెల ఎంత ఇన్కమ్ వచ్చింది హోటల్ నుంచి, మొత్తం క్లియర్గా డిస్కస్ చేద్దాం ఆ వీడియోలో. కుమారి ఆంటీ రోజుకి ఇంత సంపాదించిద్ది, నెలకి ఇన్ని లక్షలు సంపాదించిద్ది అని చెప్పేసి మీరు ఎన్నో వీడియోలు చూసుంటారు. సాఫ్ట్వేర్ ఎంప్లాయీల కంటే హోటల్ నడిపే వాళ్ళే ఇంకా ఎక్కువ సంపాదిస్తారని ఎన్నోసార్లు వినుంటారు. అది ఎంతవరకు నిజమో నేను ఆ వీడియోలో చెప్తాను. ఆ వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంటను కూడా ఆన్లో పెట్టుకోండి. నేను ఈ వీడియోకి 100 లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. 100 లైక్స్ కనుక ఎంత ఫాస్ట్గా వస్తే నేను అంత ఫాస్ట్గా వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నేను చట్నీలు మొత్తం కలుపుకొని పార్సిల్ కోసం అని చెప్పేసి 20-30 చట్నీ ప్యాకెట్లు కూడా కట్టుకొని రెడీగా ఉన్నాను. ఒకవైపు వేడి వేడిగా ఐటమ్స్ అన్నీ వస్తున్నాయి, కానీ కస్టమర్లు మాత్రం రావట్లేదు. చాలా స్లోగా స్టార్ట్ అయింది బేరం ఈరోజు. అప్పుడొకళ్ళు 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 అలా వస్తూ ఉన్నారు కస్టమర్స్, కానీ ఐటమ్ మాత్రం అన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు టైం 6 అయింది. కస్టమర్స్ అందరూ వచ్చే టైం ఇది. ఇప్పుడిప్పుడే కొంచెం హడావిడి మొదలైంది. ఇప్పుడిప్పుడే బేరం కొంచెం ఊపెక్కింది. మా హోటల్ లొకేషన్కి వచ్చేస్తే gunturలో Brodipet అనే ఏరియాలో 4వ లైను 14వ అడ్డు రోడ్డు, Brodipet 4/14, సంగీత మొబైల్స్కి ఆపోజిట్లో ఎస్వి టీ కార్నర్ అని ఒక టీ స్టాల్ ఉంటుంది. ఆ టీ స్టాల్ మందే. దాని ముందే టిఫిన్ బండి ఉంటుంది. ఆ టిఫిన్ బండి మందే. guntur వాళ్ళు ఎవరైనా మన వీడియోని చూస్తుంటే తప్పకుండా మన హోటల్ దగ్గరికి రండి. ఇప్పుడు టైము 10 అయ్యింది. సాధారణంగా అసలు ఈ టైంకి ఇంత హడావిడి ఉండదు, అంతా సర్దుకుంటా క్లీన్ చేసుకుంటా ఉంటాం. కానీ ఈరోజు మహాశివరాత్రి కాబట్టి మా ఏరియాలో చాలా హోటళ్ళు పెట్టలేదు. పండగ పూట అని చెప్పేసి వాళ్ళందరూ సెలవు తీసుకున్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు. కానీ మేము మాత్రం హాలిడే తీసుకోకుండా హోటల్ పెట్టాము. సో అందరూ మన దగ్గరికి వచ్చారు ఈరోజు. అసలు ఇంతమంది కస్టమర్స్ వస్తారని అసలు నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఇప్పుడు టైం 11 అయ్యింది. టీ స్టాల్ కూడా క్లోజ్ చేసి ఒక అరగంట అవుతుంది. హోటల్ మాత్రం అసలు ఇంకా ఓపెన్లోనే ఉంది. మేము హోటల్ పెట్టి 1 ఇయర్ అవుతుంది. ఇప్పటి వరకు ఇంతసేపు హోటల్ దగ్గర అసలు ఒక్క రోజు కూడా ఉండలేదు. ఈ రోజే ఆల్ టైమ్ రికార్డ్. మ్యాక్సిమం 10:30 కానీ 10:50 కల్లా అసలు ఇంట్లో ఉంటాం. కానీ ఈ రోజు మాత్రం 11 అవుతున్నా కూడా అసలు హోటల్ దగ్గరే ఉన్నాం. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత, బేరం అయిపోయిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకొని సర్దుకునేటప్పటికి నాకు తెలిసి 11:30 అయ్యిద్ది. ఇంటికి వెళ్ళి స్నానం చేసి పడుకునేటప్పటికి 12 పక్కా అయ్యిద్ది. మధ్యలో పోలీసులు కూడా వచ్చారు. హోటల్ని ఇంతసేపు ఓపెన్ చేయకూడదు. ఇక పోలీసులు వచ్చినప్పుడు లైట్లన్నీ ఆపేసి, ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ లైట్లు ఆన్ చేసి ఇక మొత్తం సర్దుకొని ఇక ఇంటి దగ్గరికి బయలుదేరాం. ఈ రోజు ఒక్కరోజే కాదు, ప్రతిరోజు అసలు పని ఇంతే ఉండదు. కాకపోతే ఈ రోజు జస్ట్ ఒక అరగంట గంట పని ఎక్కువైంది అంతే.
ఇప్పుడు టైం 11:20 అయింది. కడగాల్సినవి మొత్తం ఇక్కడ లోపల పెట్టాం. ఆ మొత్తం ఇప్పుడు కడిగి వెళ్ళిపోవాలంటే 12:30 అయ్యిద్ది. చూసారా ఇప్పుడు నా అవతారం ఎట్టుందో. 4కి వచ్చాను హోటల్ దగ్గరికి. ఇప్పుడు టైము షార్ప్ షార్ప్ 11:30 అయింది. 4 నుంచి 11:30, 4 to 5 6 7 8 9 10 11:30, 7.5 గంటలు, అటు ఇటు 8 గంటలు. పులుసు కారిపోయింది. నుంచో నుంచో కనీసం ఒక 5 నిమిషాలు కూడా కూర్చోలేదు. అట్లుంటుంది మరి హోటల్ బిజినెస్ అంటే.
A few moments later.
ఇప్పుడే హోటల్ నుంచి ఇంటికి వచ్చి కొద్దిగా ఫేస్ వాష్ చేసుకున్నాను ఫ్రెష్గా. అసలు ఈరోజు ఇన్ని గంటలు నుంచొని నుంచొని పులుసు కారిపోయింది భయ్య. ఫుల్ మామూలు నొప్పులు పుట్టట్లా కాళ్ళు, ఫుల్ బాడీ పెయిన్స్. ఒక 10 నిమిషాలు పక్కన కూర్చుంటే చాలు ఒళ్ళంతా పట్టేసినట్టుంది అసలుకి. ఇప్పుడు ఇట్లా మంచం మీద ఇలా పడిపోతే ప్రశాంతంగా ఇక స్వర్గంలో తేలిపోయినట్టు ఉంటుంది. రంభా ఊర్వశి మేనక, స్వర్గంలో నువ్వు నేనిక. మళ్ళీ రేపొద్దున్నే 6కి లేచి మళ్ళీ హోటల్ ఓపెన్ చేసేది నేనే. ఎందుకంటే చింటూ సాయి ఇద్దరు కోటప్పకొండ వెళ్ళారు కాబట్టి వాళ్ళు వచ్చేటప్పటికి ఏ 10 అయిద్దో 11 అయిద్దో నాకు కూడా తెలీదు, వచ్చిన తర్వాత కానీ తెలియదు ఇక మనకి. ఇక రేపొద్దున్నే మళ్ళీ 6కి లేచి నేను హోటల్ దగ్గరికి వెళ్ళి మొత్తం రెడీ చేయాలి. అసలు ఇప్పుడు టైం 12 అయింది. అమ్మ నాన్న ఇంకా ఇంట్లో కూడా రాలే, కింద గ్రైండర్ దగ్గరే ఉన్నారు. వాళ్ళ పని మొత్తం అయిపోగొట్టుకొని వచ్చేటప్పటికి ఈజీగా 12:30 అయింది. వాళ్ళు మళ్ళీ రేపు మార్నింగ్ 4:30కే లెగవాలి, 4:30కి లేదంటే 5కి లెగవాలి. అంటే వాళ్ళకి జస్ట్ 4 గంటల నిద్ర, 4 గంటలు 5 గంటల నిద్ర అంతే. చేసేది గుడ్డు చాకరీ, నిద్ర ఏమో ఉండదు. కడుపు నిండా తిండి, కంటికి సరిపడ నిద్ర, ఈ రెండు ఉంటే చాలు మనిషికి. బేసిక్ బేసిక్ నీడ్స్ ఈ రెండు. కానీ కడుపు నిండా తిండి, ఎంత కావాలంటే అంత తిండి ఉంటుంది, కానీ కంటి నిండా నిద్ర అసలు ఉండదు. ఈ రకంగా కష్టపడి వస్తే హోటల్ దగ్గర ఎడిటింగ్ చేయడానికి టైం ఎక్కడ ఉంటుంది? ఒకవైపు హోటల్ అని చూసుకోవాలా, ఇంకోవైపు యూట్యూబ్ ఛానల్ అని చూసుకోవాలా, ఇంకోవైపు స్టడీస్ అని చూసుకోవాలా. ఈ మూడు మూడు కళ్ళు లాంటివి. నాకు 4 కళ్ళు ఉన్నాయి, ఆ నాలుగో కన్ను నిద్ర. ఈ నాలుగిటితోనే రోజు మొత్తం గడిచిపోతుంది. ఈ నాలుగిటిలో ఏది ఫుల్ఫిల్ చేయట్లేదు. చదువుకు సంబంధించి ఎక్కువ టైం కేటాయించలేము. ఇటు హోటలు ఏం లేదు ఆడ, యూట్యూబ్ కన్సిస్టెంట్గా వీడియోస్ పెడదాం అనుకుంటాను, కానీ వారానికి ఒక వీడియోనే అవుతుంది. నిద్ర రోజుకు 5 గంటలు 6 గంటలు అంతే. ఇప్పుడు అర్ధరాత్రి దెయ్యాలు తిరిగే టైంలో ఈ మోటివేషన్ ఏమోలే కానీ ఇది గాయ్స్ ఈరోజు వీడియో.
మీకు కనుక ఈ వీడియో నచ్చితే, నా కష్టాన్ని మెచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఫ్యూచర్లో మనకి ఫైనాన్షియల్ సంబంధించి, హోటల్ సంబంధించి, కాలేజ్ సంబంధించి, ఫన్, ఎంటర్టైన్మెంట్ సబ్ కుచ్ అన్నీ కవర్ చేస్తా మన ఛానల్లో వీడియోలు తెద్దాం. So please do subscribe, like, share, comment and subscribe.